ఒక చిన్న పల్లెటూరులో కిరసనాయిల దీపం వెలుతురులో చదువుకున్న విద్యార్థి తరువాత భారతదేశ ఆర్థిక విప్లవానికి శిల్పిగా, ఆ తర్వాత ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్య దేశానికి ప్రధాని అయ్యారంటే నమ్మగలరా? ఇది కల్పన కాదు, కథ కాదు. ఇది నిజమైన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి కథ. పిల్లలు, మీరు కూడా పెద్ద కలలు కంటున్న విద్యార్థులు కదా. మరి ఈరోజు మీకు మన ప్రియతమ ఫార్మర్ ప్రధానమంత్రి అయిన మన్మోహన్ సింగ్ గారి అద్భుతమైన జీవిత గాథని తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న ఒక చిన్న ఊరిలో పుట్టిన మన్మోహన్ సింగ్ గారి జీవితం మీలో చాలా మంది జీవితాలకి దగ్గరగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన కుటుంబం సంపన్నమైన కుటుంబం కాదు, ఆయన కుటుంబం పేద కుటుంబం. అప్పుడప్పుడు పుస్తకాలు కూడా అరువు తీసుకుని చదువుకునేవారు మన్మోహన్ సింగ్ గారు. దేశ విభజన సమయంలో అన్నీ వదిలిపెట్టి భారతదేశానికి వచ్చారు. కానీ మన్మోహన్ సింగ్ గారికి డబ్బు లేకపోయినా ఒక గొప్ప ఆస్తి ఉంది. అది చదువు మీద ఉన్న అమితమైన ఆసక్తి. ఇన్ని కష్టాల మధ్య కూడా ఆయనను ప్రత్యేకంగా చేసిందేంటో తెలుసా? చదువులో ఆయన చూపించే ప్రతిభ. హిందూ కాలేజ్ నుంచి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వరకు, ఆక్స్ఫర్డ్ నుంచి పంజాబ్ యూనివర్సిటీ వరకు ఆయన ప్రయాణం చూపిస్తుంది ప్రతిభకి ఎలాంటి సరిహద్దులు ఉండవని. నైన్టీన్ సిక్స్టీ టూలో సెయింట్ జాన్స్ కాలేజ్లో ఉత్తమ ప్రతిభ కనబరిచినందుకు ప్రతిష్టాత్మకమైన రైట్స్ అవార్డుని పొందారు. చాలామంది విదేశాల్లో చదువు అయిపోగానే అక్కడే విదేశాల్లో స్థిరపడిపోతూ ఉంటారు. కానీ విదేశీ డిగ్రీలతో సంతృప్తి చెందకుండా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు భారతదేశానికి తిరిగి వచ్చారు. ఆయన కేవలం తన వ్యక్తిగత విజయం కోసం కాదు, దేశ విజయం కోసం కృషి చేశారు. ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో లెక్చరర్గా విద్యార్థులకి బోధించారు. మీలాంటి ఎంతో మంది విద్యార్థులకు స్ఫూర్తినిచ్చారు. ఆయన ఎకనామిక్స్లో నైపుణ్యాన్ని పెంపొందించుకొని త్వరలోనే ప్రధానమంత్రులకు సలహాదారుగా జాతీయ విధానాలన్నీ రూపొందించేవారిగా మారారు. నైన్టీన్ నైన్టీ వన్లో భారతదేశం తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంది. విదేశీ మారక నిల్వలు రెండు వారాలకే పరిమితం అయ్యాయి. అలాంటి క్లిష్ట సమయంలో నిశ్శబ్దంగా ఉండే డాక్టర్ మన్మోహన్ సింగ్ ముందుకొచ్చి ఆర్థిక మంత్రిగా దేశాన్ని ఆదుకున్నారు.
ఆర్థిక వ్యవస్థని సరళీకరించి లైసెన్స్ రాజ్ని తొలగించి భారతదేశాన్ని ప్రపంచ ఆర్థిక శక్తిగా మార్చే బాటలో పెట్టారు. టూ థౌజండ్ ఫోర్లో ఈ మేధావి భారత ప్రధాని అయ్యారు. పది సంవత్సరాలు గొప్ప ఉపన్యాసాలతో కాకుండా జ్ఞానం మరియు గౌరవంతో దేశాన్ని నడిపారు. ఆయన హయాంలో భారతదేశం అమెరికాతో అణు ఒప్పందం చేసుకుంది. అత్యధిక ఆర్థిక వృద్ధిని సాధించింది. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి జీవితం నుండి మనం నేర్చుకోవాల్సినవి ఏంటంటే, గొప్ప గొప్ప విజయాలు సాధించడానికి డబ్బు కాదు, శ్రమ మరియు అంకిత భావం కావాలి. నిజమైన విజయం అంటే వ్యక్తిగత ప్రగతి మాత్రమే కాదు, సమాజానికి సేవ చేయడం. జ్ఞానం, సామర్థ్యం మాటల కన్నా గొప్పగా మాట్లాడతాయి. ఛాలెంజెస్ ఎప్పుడూ అడ్డంకులు కావు, అవి అవి విజయానికి మెట్లు. మీ పరిస్థితులు మీ భవిష్యత్తు నిర్ణయించవు. ఒక చిన్న గ్రామం నుండి దేశ ప్రధాని వరకు ఆయన చేసిన ప్రయాణం కేవలం వ్యక్తిగత విజయం కోసం కాదు, అది దేశాన్ని ప్రగతి పదంలో నడిపించడానికి ఆయన తన జ్ఞానాన్ని ఉపయోగించిన కథ. గుర్తుంచుకోండి, మీరు ఇప్పుడు చదువుతున్న చదువు కేవలం మార్కుల కోసం కాదు. ఆ చిన్న గ్రామం నుండి వచ్చిన అబ్బాయి దేశాన్ని మార్చినట్టుగా మీరు సాధించిన అభివృద్ధితో సమాజాన్ని కూడా ఎంతో కొంత ప్రగతి బాటలో పెట్టడానికి సన్నిధులు అవ్వాలి. కాబట్టి మీరు ఏదైనా ఛాలెంజెస్ని ఎదుర్కొంటున్నప్పుడు మిమ్మల్ని మీరు అడగండి, మన్మోహన్ సింగ్ గారు ఏం చేసేవారు? ఆయన ఆ ఛాలెంజ్ వచ్చిందని చెప్పేసి ఆ ఛాలెంజ్ని వదిలేసేవారా, లేక మరింత కష్టపడి చదివి పెద్ద కలలు కని కేవలం తన కోసం కాకుండా తన వారి కోసం, తన దేశాని కోసం కూడా పాటుపడ్డారా అని. దేనికోసం పాటుపడాలి అనే ఎంపిక ఆయనలాగే ఆయన ఎంచుకున్నట్టుగానే మీ చేతుల్లో కూడా ఉంది. మీరందరూ కూడా బాగా చదువుకుని మీ తల్లిదండ్రులకి, మీ దేశానికి మంచి పేరు తెస్తారని ఆశిస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and comment. Thank you.